చిల్లంగి గ్రామ పెరికకుల ఆడపడుచులందరూ కలసగోపుర ప్రతిష్ఠ కార్యక్రమంలో మగవారికి ఏమాత్రం తీసుకుపోకుండా ఆర్థికంగా అన్ని విధాలా అండగా నిలవడం చాలా అభినందనీయమని ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు అన్నారు. కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో పెరికల సెంటర్లో ఉన్న శ్రీ కోదండరాముని మందిరం పైన ఏర్పాటు చేసిన కలశగోపుర ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గిరిబాబు ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని తన్మయత్వం చెందారు. ఈ పూజా కార్యక్రమాన్ని వేద పండితుల యొక్క ఆశీర్వచనాల మధ్య శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ వేడుకలను చూసి తరించేందుకు పెరిక మహిళలే కాకుండా గ్రామ నలుమూలల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కలశ గోపుర పూజ ప్రతిష్టను వీక్షించారు. వచ్చిన భక్తులందరికీ కమిటీ పెద్దలు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో గోడె మాణిక్యాలరావు, దిడి సుబ్బారావు, సంగన బాబ్జీ, కొల్లబాబు, సంగన బాబు, సంగన వెంకటేశ్వరరావు, కొల్లా కృష్ణ, గోడె శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
దీనికి ఆడపడుచులు అందరూ వచ్చి ఊర్లు పోతారు. ఈ కార్యక్రమం వల్ల ఊరికి చాలా మంచి జరుగుతుందని ఆశిస్తూ అందరూ ఇదే విధంగా అన్ని కార్యక్రమాల్లోనూ పాల్గొనాలని కోరుకుంటూ గ్రామ సుభిక్షంగా ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటున్నాం. ఇదే విధంగా అందరి సహకారం ఉంటే చాలా బాగా కార్యక్రమాలు జరుగుతాయి ముందు ముందు. ధన్యవాదాలు. జై.
ఈ రోజు మా చిల్లంగి రామాలయం యొక్క గోపుర ప్రతిష్ట మా అదృష్టముగా భావిస్తున్నాం. ముందు రామాలయం యొక్క ప్రతిష్ట కూడా ఈ రకంగానే చేసుకున్నాం. మళ్ళీ ఈ గోపుర ప్రతిష్ట మా చేతుల మీద జరగడం, మా యొక్క ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో ఇదంతా జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మేమందరం కలిసికట్టుగా ఉండి ఈ గోపుర ప్రతిష్టని ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్తున్నాం, తీసుకెళ్ళాం. ఇంకా కూడా ముందు ముందు ఈ రామాలయం అభివృద్ధికి మా కమిటీ అంతా ప్రోత్సాహంతో ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు మా వేళ మా ఆడపడుచులు అందరూ వచ్చారు. మొత్తం ఎక్కడెక్కడ.
ఉన్న ఆడపడుచులు, మా యొక్క బంధువులు ప్రతి సంవత్సరం ఈ యొక్క ఆలయ వార్షికోత్సవానికి అలాగే వస్తున్నారు. ఈ ప్రతి ప్రతిష్ట కార్యక్రమాలకి వస్తున్నారు. మాకు ఎంతో ప్రోద్బలం, ఈ ఆడపడుచుల ప్రోద్బలమై మాకు ఎక్కువగా కనపడుతుంది. అందరూ ఎంతో అన్యోన్యంగా కలిసికట్టుగా ఒకరినొకరు కలుసుకునే భాగ్యం మాకు కలిగింది. ఎంతో ఆనందంగా ఉంది. ఈవేళ ఈ ప్రతిష్ట కార్యక్రమం జరగడం మాకు ఎంతో ఆనందంగా మేము భావిస్తున్నాం.